నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయాలు, అన్ని రాజకీయ పార్టీల్లో రాజీనామాల పర్వం రోజు రోజుకి ఊపందుకుంటుంది. మరి వైఎస్ఆర్సీపీలో రెండు వేల పంతొమ్మిదిలో అధికార పార్టీ ప్రతినిధిగా రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన చేసిన వాసిరెడ్డి పద్మ గారు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నారు. మరి ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. ఈమె రాజీనామాతోనే ఒక్కసారిగా రాష్ట్రంలో ఉలిక్కిపడినట్టు పరిస్థితి ఏర్పడింది. మరి వాసిరెడ్డి పద్మ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి జగ్గ సారీ జగ్గయ్యపేట, రాజమండ్రి, కాకినాడ మూడు నియోజకవర్గాల్ని కోరుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఆశించారు, అసెంబ్లీ టికెట్ ఆమెకి ఆమె కానీ వారి హస్బెండ్కి కానీ టికెట్ ఆశించారు. మరి సమీకరణ ప్రకారం కుదరలేదు. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయాలని ఉమ్మడి కృష్ణా జిల్లా జగ్గయ్యపేట, రాజమండ్రి స్థానాలకి ఖచ్చితంగా టికెట్ కావాలని చెప్పి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినప్పటికీ మరి ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు నేపథ్యాన్ని చూసి టికెట్ ఖరారయ్యే అవకాశం లేకపోవడం కారణంగా ప్రస్తుతం ఉమెన్ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉన్న వాసిరెడ్డి పద్మ గారు తమ పా తమ పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోని కొనసాగుతూ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగే ఎన్నికల సంగ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక అధికార ప్రతినిధిగా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసే దిశగా ప్రతిపక్ష పార్టీలకి కౌంటర్గా, స్ట్రాంగ్ కౌంటర్గా ఇవ్వడానికి కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆ దిశగా అడుగులు వేసే మహిళా కమిషన్ చైర్పర్సన్గా వాసిరెడ్డి పద్మ గారిని రాజీనామా చేయించారని చెప్పి మనకు వస్తున్న సమాచారం. మరి రేపటి నుండి వైఎస్ఆర్సీపీ కా పార్టీ కార్య పార్టీలో కీలకంగా వ్యవహరించనున్నారు. మరి అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వర్తించే అవకాశం లేకపోలేదు. మరి జనసేన పార్టీకి, టీడీపీకి, ఇతర పార్టీలకి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంలో వాసిరెడ్డి పద్మ గారు ఒక మహిళా డైనమిక్ లీడర్గా చెప్పవచ్చు. మరి రేపటి నుంచి ఆవిడ వాణి ఇప్పటివరకు మహిళా కమిషన్లో మహిళల హక్కుల మీద ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే మానభంగాలు, ఎక్కడైతే మహిళలు హింసకు గురయ్యారో వాటి మీద పోరాడారు. రేపటి నుండి వైఎస్ఆర్సీపీలో మహిళా నాయకురాలుగా ప్రతిపక్షాలకి ప్రతిపక్షాలకి ఊపిరాడినంత ప్రశ్నల భారం, అదేవిధంగా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చి తన వాణిని, వైసీపీ వాణిని బలంగా వినిపించే ప్రయత్నంలో రేపటి నుంచి వాసిరెడ్డి పద్మ గారు నిమగ్నం అవుతారని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.